Hi hello welcome to our channel. సుమారు అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం భూమి ఒక అద్భుతమైన లోకం. అడవుల్లో గర్జనలు మారుమోగుతూనే ఉన్నాయి. భారీ శరీరాలతో నడిచే డైనోసార్లు, వేగంగా పరిగెత్తే వెలాసిరాప్టర్లు మరియు అడవిలో రాజుగా ఉన్న టైరానోసారస్ రెక్స్ వీరు భూమిని పరిపాలించేవాళ్ళంట. ఆకాశంలో పక్షులు కూడా పుట్టే ముందు నుంచే వీరి ఆధిపత్యం. ఆ రోజులు వీళ్ళకి స్వర్గంలా ఉండేవంట. పిల్ల డైనోసార్లు పూలతో ఆడుకుంటున్నారు. తల్లులు వాటిని కాపాడుతూ పచ్చిక తింటున్నాయి. సముద్రం జీవంతో కలకల్లాడుతున్నాయి. కానీ ఆకాశం దిశగా ఒక ప్రమాదం వస్తుంది. మన భూమికి సుమారు పది కిలోమీటర్ల వెడల్పున ఒక ఆస్ట్రాయిడ్ అత్యధిక వేగంగా దూసుకొస్తుంది. ఇది భూమిని తాకిన తర్వాత జీవం మారిపోతుందనే సంగతి ఎవరికీ తెలియదు. అది తాకే ముందు రోజు సూర్యుడు మామూలుగా ఉదయించాడు. డైనోసార్లు ఎప్పట్లాగే వేటాడటం, తినటం, నీటి దగ్గర విశ్రాంతి తీసుకోవటం జరుగుతుంది. ఆకాశం నీలంగా మెరుస్తుంది. కానీ సాయంత్రం దగ్గరగా రాగానే ఆకాశంలో ఒక అగ్నిగోళం కనిపించింది. అది నక్షత్రం కాదని అప్పట్లో పాపం వాటికి తెలియదు. ఆ ఆస్ట్రాయిడ్ మెక్సికోలోని యుకటాన్ పెన్సులినా దగ్గర భూమిని ఢీకొట్టింది. వేల కిలోమీటర్ల వరకు ప్రకంపనలు వ్యాపించాయి. అడవుల్లో మంటల్లో చెలరేగిపోయాయి. భూకంపాలు, అగ్నిపర్వతాలు, ఆకాశంలో దుమ్ము, పొగ, రాళ్ల వర్షం. సూర్యుడు కనిపించకుండా పోయాడు. భూమి చీకట్లో కూరుకుపోయింది. కొద్ది వారాల్లో వాతావరణం చల్లబడింది. ఆహారం లేక జీవాలు నశించాయి. మహా డైనోసార్లు ఒక్కొక్కరుగా కనుమరుగైపోయాయి. అయినా వారి వారసత్వం మాత్రం కొనసాగింది. చిన్న పక్షుల రూపంలో అవి నేటికి మన చుట్టూ ఎగురుతున్నాయి, మనకు చెబుతూనే ఉన్నాయి మేము ఆ మహాకాలం నుంచి వచ్చామని. ఇది డైనోసార్ల ముగింపు కాదు, ఇది కొత్త జీవరాశుల ఆరంభం. డైనోసార్లు మాయమైపోయినా వారి కథ భూమి గుండెల్లో శాశ్వతంగా చెక్కబడి ఉంది. జీవితం మారుతుంది, కానీ భూమి జ్ఞాపకాలు ఎప్పటికీ నిలిచిపోతాయి.